Hello friends, welcome back to our channel. భారతదేశ మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటు ప్రపంచంలోనే తక్కువ శాతంగా ఉంది. మహిళా శ్రామిక శక్తి భాగస్వామ్య రేటుపై ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారం రెండు వేల నాలుగు నుంచి భారతదేశ శ్రామిక శక్తిలో మహిళల వాటా దాదాపు ముప్పై ఐదు శాతం నుంచి దాదాపు ఇరవై ఏడు శాతానికి గణనీయంగా పడిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వేలో భారతీయ పారిశ్రామిక శక్తిలో మహిళలు కేవలం ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉన్నారని వెల్లడైంది. అయినప్పటికీ ఉన్నత విద్యా కోర్సులలో బాలికల నమోదు రెండు వేల పదిహేడులో ముప్పై తొమ్మిది శాతం నుంచి రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు నలభై ఆరు శాతానికి క్రమంగా పెరిగింది. అయితే ఇంట్లోనే చీరల ప్యాకింగ్ ఉద్యోగం పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించడానికి మీకు అద్భుత అవకాశం. నేటి కాలంలో చదువులకు, ఇంటి ఖర్చులకు కావాలన్నా మీ ఖర్చులకి అయినా డబ్బు అవసరం. మీరు ప్రైవేట్ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మరియు మరే ఇతర మంచి ప్రైవేట్ ఉద్యోగం పొందకపోతే మీరు చీరల ప్యాకింగ్ పని చేయడం ద్వారా మంచి డబ్బునైతే సేకరించవచ్చు. ఇటీవలి కాలంలో ఉద్యోగం సంపాదించడం చాలా కష్టంగా మారింది మరియు ఇంటి నుండి పనిచేసే సౌలభ్యంతో ఇది మరింత కష్టం. కరోనా తర్వాత ఇంటి నుండి పనిచేసే ట్రెండ్ వచ్చింది కాబట్టి మీరు కూడా ఈ ట్రెండ్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఇంటి నుండి పనిచేయడం వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. అవి మీకు తర్వాత చెప్పబడతాయి. మీరు చీరల ప్యాకింగ్ పని చేయడం ద్వారా ఇంటి నుండి చాలా డబ్బు సంపాదించవచ్చు. మీరు ఏ ఇతర పని కూడా చేయవలసిన అవసరం లేదు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఏ వయసులోనైనా ఈ పని చేయడం ద్వారా మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ ప్యాకింగ్ ఉద్యోగంలో చేయాల్సింది ఏంటంటే, మీరు ఇంటి నుండి పని చేయడం ద్వారా మంచి డబ్బు సంపాదించాలనుకుంటే ఈ ఉద్యోగం మీకు చాలా మంచిది. మీరు మగవారైనా ఆడవారైనా ఎవరైనా ఈ ఉద్యోగం చేయడం ద్వారా మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ ఉద్యోగంలో మీరు చీరల ప్యాకింగ్ పనిని చేయాలి. వీటిని కొరియర్ ద్వారా డెలివరీ చేయబడుతుంది. మీరు కంపెనీ అందించిన పెట్టెల్లో చీరలను ప్యాక్ చేయాలి మరియు మీరు ప్యాక్ చేసిన ఒక్కో పెట్టెకు డబ్బును పొందుతారు. పది చీరలను ఒక పెట్టెలో ప్యాక్ చేసి అలాంటి యాభై పెట్టెలను తయారు చేయాలి. మీరు ఒక పెట్టెలో పది చీరలు ఉన్న బాక్స్కు అరవై వేల రూపాయలు లభిస్తాయి. ఇలా ఎన్ని పెట్టెలు ప్యాక్ చేస్తే అంత ఎక్కువ డబ్బు మీకు వస్తుంది. మీరు మంచి పని చేస్తే మీకు కంపెనీ నుంచి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ఇస్తారు. ఇలా ప్యాకింగ్ చేయడం ద్వారా రోజుకు ఐదు వేల వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.